యువకులు రాజకీయాలకు రావాలి. ప్రతి ఒక్కదానికి ఒక క్వాలిఫికేషన్ ఉంది, ఒక ఉద్యోగానికి ఒక క్వాలిఫికేషన్ ఉంది.
ఒక కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాము.
మాట్లాడు
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్కారం అండి. నేను బోధన్ నుంచి మాట్లాడుతున్నాను. లోకేష్ గౌడ్ అండి నా పేరు, నిజామాబాద్ డిస్ట్రిక్ట్.
ఒక్కసారి కొంచెం లౌడ్గా మాట్లాడగలరా? మీ పేరండి?
మా పేరు లోకేష్ గౌడ్ అండి, చింతాకులో లోకేష్ గౌడ్, బోధన్ నుంచి మాట్లాడుతున్నాము, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి.
బోధన్ నుంచి లోకేష్ గౌడ్ గారు.
అవును మేడం.
Thanks for calling అండి. మరి శివాజీ గారితో మాట్లాడాలనుకుంటున్నారా?
అవును మేడం.
మాట్లాడండి.
తమ్ముడు. నమస్తే లోకేష్,
అన్న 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 విశ్రామన్న, నమస్తే అన్న.
జై శ్రీరామ్.
అన్న
చెప్పండి తమ్ముడు.
అన్న మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాల్లో ఒక ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఎంతో మంది యువకులు ఈరోజు ధర్మం కోసం ఎంతో మంది వర్క్ చేస్తా ఉన్నామన్నా.
తమ్ముడు తమ్ముడు మాట్లాడండి
హలో అన్న, ఈరోజు ప్రతి ఒక్క స్టూడెంట్ కి కానీ ప్రతి ఒక్క యువకుడికి కానీ ఏ విధంగా అయినా సరే పార్టీ అనేది కాకుండా మీరు మేమున్నామనే ధైర్యాన్ని ఇస్తూ ముందుకు ప్రతి ఒక్క నాయకుడిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారన్న. మీలాంటి వారు రాజకీయంలో ఖచ్చితంగా ఉండాలన్న, దేశం కోసం ధర్మం కోసం
తమ్ముడు లోకేష్
అన్న.
తమ్ముడు. ఖచ్చితంగా తమ్ముడు మీరు చెప్పినట్టుగా అదేవిధంగా మీరు ఏదైతే నా బాటలో నడుస్తూ ఉన్నారో, మీరు ఏదైతే చెప్తా ఉన్నారో, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా చివరి క్షణం వరకు కూడా ఈ దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తాను నేను 100%. ఎక్కడ సమస్య ఉన్నా నాకు చెప్పండి, 100% మీ దగ్గరకు వస్తాను. సమస్య పరిష్కారం కోసం పోరాటం చేయడానికి శివాజీ అన్న ఉన్నాడని చెప్పేసి మరొకసారి గుర్తుపెట్టుకోండి. మనం పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఇదే మన నిదానం.
అవునన్నా, మేము కూడా
ఆనాడు భగత్ సింగ్ పోరాటం చేసిండు, ఆజాద్ పోరాటం చేసిండు, అల్లూరి పోరాటం చేసిండు, స్వాతంత్రం వచ్చింది. అవినీతి తిమింగలాలు పోవాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా యువకులు ముందుకు రావాలి.
అవును
మీలాంటి యువకులు నాతో పాటు ఉంటే ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు మనం ఎమ్మెల్యేనో కావాల్సిన అవసరం లేదు, ఎంపీ కావాల్సిన అవసరం లేదు.
అవును
100% మనం ఒక నిరుద్యోగులుగా, ఉద్యోగులు, విద్యార్థులుగా, పౌరుడిగా మనం కొట్లాడదాం. మీరు నా వెంట ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఖచ్చితంగా. ఇంకొక విషయం ఏంటంటే బోధన్లో మనము శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం పెడదామని చూస్తూ ఉంటే ఎన్నో గొడవలైనాయి అన్న. విగ్రహం ఇప్పుడు మన పసునూటి గోపికిషన్ గారు అని చెప్పేసి శివసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారన్న.
Okay
ఆ శివాజీ విగ్రహం పెడతామని చెప్పేసి మేము ఎంతో మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, ఇక్కడ ఆర్డీఓ గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ని, చైర్మన్ గారిని అందరినీ కలవడం జరిగింది.
ఓకే.
మాకు ఎజెండా కూడా తీర్మానం చేసి ఇచ్చారన్న. కానీ ఇక్కడ కొంతమంది మేము ఇక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున గొడవలు చేసారు. విగ్రహం పెట్టనీయకుండా మాకు పై లెవెల్లో ఆపేసిండ్రు. ఆయన ఒక మహనీయుడు, ఆయన ఒక ఆదర్శము, మన హిందుత్వానికి ఒక ఆదర్శము. అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టడానికి కూడా మనకి ఇంత దౌర్భాగ్యం అన్న. ఆ రోజు ఎంత పెద్ద లాఠీ చార్జ్ అయిందన్న. లాఠీ చార్జ్ అయితే ఏ ఒక్క లీడర్ కూడా ఇన్ని రోజులు హిందుత్వం కోసం మీరు కష్టపడ్డారు, ఇగో మీకు లాఠీ చార్జ్ అయింది, జైల్లోకి పోయినామన్నా, 14-15 రోజులు జైల్లోకి పోయినామన్నా, మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారన్న, మీ మీద కూడా కేసు అయిందన్న ఆ రోజు. మీలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందరికి వచ్చారు. కానీ ఈ రోజు మేము ఎంతో మంది మనకు ఉన్నారు కదా అని ఆలోచిస్తూ పోతే ఎవరు లేకుండా కనుమరుగైపోతున్నారు అన్న ఈరోజు.
పోరాడే సమయంలో మనం ఎవ్వరి అండ చూసుకోకుండా మనం పోరాటం చేస్తున్నాం. ఆ రోజు భగత్ సింగ్ అంతే, ఆజాద్ అంతే, సుభాష్ చంద్రబోస్ కూడా అంతే.
అవునన్న,
మనం మీరు అదే పర్పస్లో ఒక ధర్మరక్షకులుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టడం కోసం పోరాటం చేయడం జరిగింది.
అవునన్న,
అప్పుడు మీ వెన్నంటే నేను ఉన్నాను, మీకు సపోర్ట్గా ఉన్నాను.
అవునన్న.
సరే, కేసులు అనేది పెద్ద విషయమేం కాదు, కేసులు అది పెద్ద లైటు. కేసులు పెట్టి మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయొచ్చు, కానీ మన పోరాట పద్మాన్ని అయితే తగ్గించలేరు అనేది మనం గుర్తించుకోవాల్సినటువంటి విషయం. మీరు జైలుకు పోయొచ్చిన తర్వాత కూడా ధర్మం కోసమే పోరాటం చేస్తున్నారు, కానీ ఇంట్లో అయితే కూర్చోలేదు కదా తమ్ముడు. 100% మీకు మద్దతు ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా మీకు మద్దతు ఉన్నది, 100% ఉంటుంది.
లేదు లేదన్న.
శివాజీ మహారాజ్ విషయంలో ప్రతి ఒక్కరూ స్పందించాల్సినటువంటి విషయం. తమ్ముడు బాధపడుతున్నటువంటి బాధ నేను అర్థం చేసుకుంటా ఉన్నా.
అవును.
శివాజీ మహారాజ్ విషయంలో ప్రతి ఒక్క హిందూ స్పందించాల్సినటువంటి విషయం. ఇంకొక విషయం ఏంటంటే, హిందూ అనే కాదు, శివాజీ రాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా ఉన్నారు, భద్రతా భావంతో ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జీవించారు శివాజీ రాజ్యంలో. శివాజీ పోరాటం చేసింది ఈ దేశాన్ని కవలించడానికి వస్తే, ఈ దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి వస్తే వాళ్ళపైన పోరాటం చేసింది తప్ప దేశంలో ఉన్న వాళ్ళపైన పోరాటం చేయలే. మా దేశాన్ని మీరు ఎవర్రా పాలించడానికి అని చెప్పి శివాజీ వెనుక తిరిగిండు. శివాజీ మహారాజ్ విషయంలో ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ తగ్గేదే లేదు, మనం అగ్రెసివ్గానే ఉంటాం, మనం శివాజీ మహారాజ్ ఐడియాలజీని కాపాడుకుందామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
The person you are speaking with.
నిజంగా అండి చాలా.